ఇకపోతే మన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ తర్వాత చాలా చాలా అంటే అవాక్కయ్యే విస్తుపోయే అంశాలు చాలా మనం వింటున్నాం. అందులో చూస్తే బాంబుల తయారీకి 26 లక్షల రూపాయల నగదు సేకరించిన నిందితుడు. 26 lakhs. ఎవడప్పుడు సొమ్మిది, ఎవరిది? అమర్చేందుకు కార్లు సహా 32 పాత వాహనాలు కొనుగోలు. అంటే ఇట్లాంటి కారు బాంబ్ బ్లాస్ట్లు ప్లాన్ చేశారనమాట. పాత వాహనాలు అంటే పనికిరానివి ఏవైనా ఉంటాయో అవి చిన్న చితక బోరుకు వచ్చేసినవి, 15 ఏళ్ళు ఎక్స్పైర్ అయిపోయినవి, ఆ తర్వాత వాటిని పొల్యూషన్ అవన్నీ చెక్ చేయించకుండా, ఇన్సూరెన్స్ ఏం చేయించకుండా, రెన్యూల్ చేయించకుండా అటువంటి వాళ్ళని తీసుకొని ఎక్కడికక్కడ వదిలేసి, అరే మనకి సిటీలో కూడా చూడండి చాలా దగ్గర పాత కార్లు అలాగా ఆ టైర్లు పాడైపోయో లేదంటే ఆ ఇంజిన్ పాడైపో అక్కడ వదిలేసి ఉంటారు. అవి మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లరు, ఏ ఆర్టీఓ వాళ్ళు దాని మీద రైట్స్ చేయరు, ఏ విధమైన చర్యలు ఉండదు. అది అలాగే అటువంటివి వీళ్ళు ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అటువంటి వాహనాలపై దృష్టి పెట్టాలి. ఎక్కడికక్కడ ఇప్పుడు మనకి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ల ముందు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడో వాటిని డ్రంక్ అండ్ డ్రైవ్ లోనో లేదంటే వారు ఏదో యాక్సిడెంట్లోనో తీసుకొచ్చినవి అక్కడ పెడతా ఉంటారు. అవి అలాగా మగ్గిపోతూ ఎండకి ఎండి వానక తడిసి డస్ట్ పట్టి తుప్పు పట్టి అక్కడ అలా పోతూ ఉంటాయి. అటువంటివి ఇట్లాంటి దుర్మార్గుల చేతిలో పడితే